మెలకువగా ఉండి ప్రార్థన చేయడి. కాబట్టి విశ్వాస జీవితంలో కూడా బాప్తిసం తీసుకున్న వాళ్ళు, రక్షింపబడిన వాళ్ళు, కొత్తగా వచ్చేవాళ్ళు, సంఘమునకు వచ్చేవాళ్ళు మెలకువ కలిగి ప్రార్థించే వారముగా ఉండాలి. ఎందుకంటే ప్రార్థన ముందు ఏముందో తెలుసా? శోధన ఉంది. యేసుప్రభు వారు శిష్యులను ప్రార్థించమంటున్నాడు. ప్రార్థించండి, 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 మెలకువగా ఉండండి. కారణం ఏంటంటే దాని ఎదురు భయంకరమైనటువంటి మరణము ఉంది. దాని ఎదురు భయంకరమైన మరణము ఉంది. ఆ మరణము జయించాలంటే, ఆ పునరుత్థానము కలిగి జీవించాలంటే, ఆ పునరుత్థానములో పాలు పంచుకోవాలంటే, ఆ సమాధిని తిరిగి లెగవాలంటే ప్రార్థనా శక్తిని కోరుకుంటున్నాడు యేసుక్రీస్తు వారు శిష్యుల యొక్క ప్రార్థనా శక్తిని. కానీ వీళ్ళైతే ఏం చేస్తున్నారు తెలుసా? చక్కగా నిద్రపోతున్నారు. మీరు కూడా సంఘానికి వచ్చి ఏదో వచ్చామా, నిద్రపోయామా, వెళ్ళామా అనేది కాదు. ప్రార్థించాలి. సంఘం కోసం ప్రార్థించాలి, సేవకుడి కొరకు ప్రార్థించాలి, గ్రామము కొరకు ప్రార్థించాలి, ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది రక్షణ మారు మనసు లేని వారి కొరకు మనం ప్రార్థించే వారముగా ఉండాలి. లేకపోతే ఉపయోగము లేనే లేదు. ప్రార్థనకు వచ్చాము, పది రూపాయలు కానుకేసాము, ఇంటికి వెళ్ళిపోయామనేది రీతిలో ఉండకూడదు. బాధ్యత కలిగి ఉండాలి. సంఘంలో ఒక పని జరిగేటప్పుడు బాధ్యత కలిగి ఉండాలి.